సత్వగుణ రజోగుణ తమోగుణ వల్ల నువ్వు ఎలా ఉన్నావు అని చెప్తారు మహర్షి గారు. ఏమా అంత 10:45 ఎప్పుడు గురుగారు? 11:10. అది నేను గురువులని ఏదో పని అవుతాను కానీ చాలా మంది ఉంటారు అనే ఉద్దేశం. వారం రోజుల నుంచి పిలిచాడు. నేనే అనుకున్నా ఆటోలో తిరగాలండి, మనం మొత్తం టౌన్ మొత్తం తెలపాలి, మీరు మైక్ పట్టుకొని చెప్పండి లీలలు అవన్నీ అన్నాడు. ఇక సమ్మేళనము ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చాము. అప్ప ఎప్పుడు మనం చేస్తే కదా 7-8 గంటలు చెప్పాడు. వరినైనా కాశీరాము ఏందిరా నాకు ఈ పరీక్ష, ఏందిరా 8 గంటలు కూర్చోబెట్టావు ఆటోలో, ఈ రోడ్లు ఏమన్నా హాయిగా హైవేలాగా ఉన్నాయా, అన్ని గతుకులు గితుకులు ఉన్నాయా, నువ్వు ఇక్కడ కూర్చున్నా కదా ఒళ్ళంతా హూనం అయిపోయింది, దొనకొద్దుకి నానే కాదు అనేది ఏదో నాకు అర్థం చేసి నాకు గుర్తు చేసావు కదా కాశీరావు అన్న. గురుగారు అది సరే సరే ఏమనుకోకండి, అయ్యారు మీరు ఇలానే అంటున్నారే, నేను నెల్లూరు నుంచి తిరుగుతున్నాను, నీకు నమస్కారం పెట్టాలా నాన్న, నెల్లూరు నుంచి తిరుగుతున్నావా నువ్వు, వారానికే నాకు ఇట్లా ఉంది అన్న. ఆ దెబ్బతో మైకు పట్టుకొని తిరిగి తిరిగి ఉదయం నుంచి రాత్రి దాకా గొంతు పోయింది. ఈరోజు మళ్ళీ నిద్ర లేదు, లేపి 2 గంటలు అవుతుంది చూడాలన్నాడు. అంటే పట్టుదల అలా ఉంటుంది. అందుకే ఎందుకు చెప్తున్నామంటే ఒక కొద్ది విషయం, అందుకనే కొద్దిగా బొమ్మలు పోయింది మా గొంతు. కాకి కన్నా కఠోరంగా అరుస్తుంది కోకిల అంటే నా తర్వాత చెప్పారు రాజా కోకిల గానంగా ఉంటుంది అనుకుంటే, కాబట్టి కోకిల గానం మధురంగా ఉంటుంది అనుకుంటాం. కానీ మహర్షి గారు అంటాడు ప్రకృతి నేనేం చేస్తాను, నాకు ఈ గొంతు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం కొన్నిసార్లుగా మహర్షి గారు నాకు వస్తుందా, ఎప్పుడు వస్తుంది, నాకు ఇచ్చిన గొంతుతో అరుస్తున్నాను. అందుకని అయ్యగారు చెప్పింది అది బొమ్మలు గొంతుగా ఉందో సరిగ్గా లేదనుకోకుండా దయచేసి ఏదైతే చెప్తున్నారో అది మహర్షి గారి విషయం చెప్తే అది తీసుకోవస్తుందా. ప్రకృతి అంతటా నిండి నిలిచిన బాబు గారి కోసం కేక ఆట. ఎంత మాటని మహర్షి గారు. కోకిల మధురంగా పాడుతున్నాం, కానీ కన్న కఠోరంగా అరుస్తున్నాడు. కానీ అవన్నీ చేసేది ఏంది, ప్రకృతి వాడికి ఇచ్చిన గొంతుతో వస్తున్నాయి. మా కేక కూడా అదే. ఈ గ్రంథం అంతా కూడా బాబు గారి కోసం కేక. ఆ మీరందరి రూపాల్లో ఉండి ఆ గ్రంథాన్ని చదివి మీ హృదయం అంతా ఆయన సన్నిధి అనుభవిస్తే నా కేక ఆయనకు అందినట్లే అంటాడు. అబ్బా గురువు గారి గ్రంథాలంటే గ్రంథాలు, అది సద్గ్రంథ పఠన అంటే ఎంత చక్కగా మహర్షి గారు చెప్పాడు మనకి. మరి ఇన్ని వేల మంది, లక్షల మంది, కోట్ల మంది మన పారాయణ చేస్తూ మన హృదయాలు పులకించి లీలామృతము గురు చేతుల్లో పారాయణ చేసిన అనుభవాలు ఇస్తున్నాడే. ఎంత పారమైన పుణ్యం గురువు గారికి.
ఎంతమందిని ఉద్ధరిస్తున్నాడు. ఇట్లా అయితే ఎందుకు సద్గ్రంథ పఠన అన్నాను ఒక విషయం మీకు చెప్తాను దయచేసి. ఇందాక ఏదైతే సద్గ్రంథ పఠన అన్నామో, ఎట్లయితే మాణిక్ బాబా గారు ఒక్క చూపుతోటే ఇష్కే ఆంఖో మీద దేఖో బాబా హే అన్నాడో, ఎక్కడో ఉన్నటువంటి అమెరికా పండితుడైన పాల్ రేప్స్ మాస్టర్ గారు రాసిన సాయిబాబాది మాస్టర్ రాసి చదివి, అది చదివి లీలా మాస్టర్ గారు లీలామృతం ఇంగ్లీష్ చదివి, మీరు ఈ గ్రంథము భగవంతుడు ఇచ్చిన మాకు, మీరు భరద్వాజ గారు భగవంతుడు ఇచ్చిన ప్రేమ కానుక మీరు అన్నాడు. అమెరికా పండితుడు పాల్ రేప్స్ ఎవరు క్రిస్టియన్ ఎవరు ఒప్పుకోడు, కానీ మనమందరం లీలామృతం గురించి చెప్పుకునేందుకు పాల్ రేప్స్ అన్నాడు, భగవంతుడు ఇచ్చిన ప్రేమ కానుక మీరు మాస్టర్ అంటూ మీ గ్రంథము ఎప్పటికైనా కోటాను కోట్ల చేతిలో ఉండి తీరుతుంది అన్నాడు అయ్యవారు. ఈ రోజు డోన్లో ఈ కార్యక్రమం జరగడానికి కాశీరామ్ అన్నాడు, మేము లీలామృతాలు గురు చేతిలో ఎన్నో ఉచితంగా పంచామండి, సత్సంగాలు పారాయణ చేశాము, అందుకే మెచ్చి మహర్షి గారు మాకు ఈ సమ్మేళనాలు అనుగ్రహించారు అన్నాడు. చూడండి ఎంత సద్గతపడినా భగవంతుడు ఇచ్చిన ప్రేమ కానుకట ఏమిచ్చి మేము విలువ కట్టగలం. మీ గ్రంథం కోసము నేను 1000 కళ్ళలో చూస్తూ ఉంటాను, మీరు రాసిన ప్రతి గ్రంథాన్ని నాకు ఫ్లైట్లో పంపించండి అంటూ ఒక మాట అంటాడు. ఈ లీలామృతంలో సాయిబాబా మాస్టర్లో మీ ఫోటో చూశాను మాస్టర్ అండి, కొద్దిగా చిక్కిపోయి ఉంటున్నారే, ఎందుకు అంత అవసరమైంది మాస్టర్ గారు అంటాడు పాలేక్స్. అబ్బా బాబా గురువు గారి మీద ఎంత ప్రేమ! అది సత్యన పఠన అంటే ఒక్కసారి చదవంగానే మాస్టర్ గారి యొక్క నిజ తత్వం ఏంటో తెలుసుకుని పాలేక్స్ మనకు గుర్తు చేశాడు. అసలు సద్గ్రంథ పఠన అధ్యాయం మొత్తం చెప్పాలంటే అరగంట పట్ల 3 పేజీల గురించి 4 పేజీల గురించి అంటే ఇంత వివరించారు మాస్టర్ గారు. కాబట్టి మనలో ఉన్నటువంటి రజోగుణ తమో గుణాలను తొలగించుకుంటూ సత్వగుణం వైపు వెళుతూ సద్గ్రంథ పఠన ఎప్పుడు మనల్ని సత్యం వైపు నడిపిస్తూ ఉంటుందంటారు. అలానే శాస్త్ర శకం మనల్ని దిగజారుస్తుందంటారు. కాబట్టి మాస్టర్ గారిని ప్రార్థన చేద్దాం. కాబట్టి శాస్త్ర శకం అవుతుంది. ఎక్కడ దుర్లో చేయబెట్టే కాలి, అందుకనే మళ్ళీ వాడు చూడండి మాస్టర్ గారండి కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నాడు, రెండు కాళ్ళు కాళ్ళ మధ్యలో 2 వేలు పెట్టాడు. దాని అర్థం ఏంది? పరిప్రశ్నలు అవుతారు. ఈ దొంగలుగా ఎక్కడ కూడా కూర్చోవాలి కదా మనిషి అయినప్పుడు ఎలా కూర్చున్నాడని ప్రశ్న వస్తుంది. ఆయన చెప్పిన సూక్తిని ఆయన చెప్పిన బోధని తెలుసుకొని నిజ జీవితంలో ఆచరణ ముఖ్యం. కానీ ఆయన ఎలా కూర్చుంటే ఏంటా, ఆయన ఎలా మాట్లాడితే నీకెందుకు నాయన, అది చదివి నీవు నిత్య జీవితంలో నీలో ఉన్న దుర్గుణాలు తొలగించుకోవాలా, ఇదిరా బాబా చెప్పింది అన్నాడు. ఎంత చక్కగా గురువుగా చెప్పారు. కాబట్టి మనము పారాయణని శాస్త్రశక్తంగా కాకుండా మన తెలివితేటలు మనమేదో కొత్తగా కనుక్కొని మాస్టర్ గారు క్రియించింది మనమేదో కొత్తగా లీలా బృందంలో గురు చేతుల్లో మనమేదో కొత్తగా 10 మందికి చెబుతూ మనము అదే మాస్టర్ గారు అంటారు. మనం పాడటమే కాదు 10 మంది లాగుతాం. వాడు మనసు తెలియకొట్టుకుంటాడు, అవును దుర్యోధన ఎడం చేతితో చేశాడు, ఆయన ఎందుకు ఇట్లా చేశాడు, ఇది చెప్పుకుంటూ పోతుంది. మన జీవితాలు తెల్లారిపోతాయి. అలా తెల్లారేటట్టు చేసుకుంటూ సద్గత పనులు చేసుకొని గురువు గారు మనకి ఇచ్చిన కాలం కొంత, దాంట్లో మనం సత్వగుణం వైపు నడిపిస్తూ సద్గత పఠన ద్వారా మాస్టర్ గారి అనుగ్రహము, బాబా ఏమైతే చెప్పారో సూక్తుల్ని నిత్య జీవితంలో ఆచరించుకునే శక్తి, అటువంటి సామర్థ్యాన్ని ఇస్తూ మనల్ని చేపట్టుకొని అజ్ఞానం నుండి జ్ఞానం వైపు నడిపిస్తూ శాస్త్ర శక్తం కాకుండా సద్గంధ పఠం వైపు నడిపిస్తూ అసత్తు నుండి సత్తు వైపు నడిపించేటట్టు మనం ఈ సమయంలో ఆ దత్తాసాయి మాస్టర్ మాణిక్ బాబాని ప్రార్థన చేస్తాం. సాయినాథ్ మహారాజ్కి, సద్గురు భరద్వాజ్ మహారాజ్కి, శ్రీ దత్త మహారాజ్కి, శ్రీ రామచంద్ర మాణిక్ మహారాజ్కి.
చక్కగా అందించారు పద్మనాభ గారు. వారిని శాలువతో సత్కరించవలసిందిగా శ్రీ చలపతిరావు గారిని వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాము.